సో రాష్ట్రంలో ఆధార్ కార్డులకు సంబంధించి మాత్రం ఇప్పుడే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆధార్ కార్డుకు సంబంధించి ఊహించని షాకే తగలబోతుంది. దాదాపు ఆధార్ కార్డులు 1,80,00,000 ఆధార్ కార్డులు అయితే రద్దుకైతే గురి కాబోతున్నాయి. రద్దు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరైతే అప్డేట్ అయితే చేయించుకోవాలని చెప్పేశారు. ఒక్కసారి ఆధార్ కార్డు రద్దు అయిందంటే మళ్ళీ పొందడం చాలా కష్టం అన్నమాట. దాన్ని ఒకసారి మళ్ళీ పొందడం అనేది చాలా తలకాయపోటు. ఇటీవల కాలంలో సో కొన్ని రాష్ట్రాల్లో అలాగే వాటిని అయితే రద్దు చేశారు. ఆ తర్వాత వాటిని పొందడానికి ఎన్నో బాధలు అయితే పడుతూ ఉన్నారు. ఆధార్ కార్డు రద్దు అయిందంటే దానికి సంబంధించి పథకాలకు సంబంధించి కావచ్చు, లేదంటే దేనికి సంబంధించి అన్నా కూడా ఇక ఆధార్ కార్డు లేకపోతే పని అయితే అవ్వదన్నమాట. ఎందుకంటే ఆధార్ కార్డుని బేస్ చేసుకొని లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లోనే ఇలాంటివన్నీ జమ అవుతూ ఉంటాయి. సో అందువల్ల చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పటి వరకు డాక్యుమెంట్లు అప్లోడ్ అయితే చేయలేదో డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాలి. రేషన్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, ఇటువంటి అయితే అప్లోడ్ అయితే చేయాలన్నమాట ఆధార్కి సంబంధించిన వెబ్సైట్లోని. అలా చేయకపోతే ఖచ్చితంగా ఆధార్ కార్డులు అయితే రద్దు చేస్తారు. అందువల్ల ఖచ్చితంగా అయితే గమనించండి, చేసుకోండి. లేకపోతే ఆధార్ కార్డులు అయితే రద్దు అవుతాయి. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.